నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో తేలికగా ఎలా అర్థం చేసుకోవాలి, ఏం చెప్పింది అసలు భగవద్గీత అనేటువంటి విషయాన్ని మనం మాట్లాడుకుంటూ వస్తున్నాము. ఇంట్రడక్షన్ వేదాల్లో నుంచి ఎండ్ పోర్షన్ వచ్చి ఉపనిషత్తులు, ఇవన్నీ కూడా మన ఋషులు మా పరమాత్మ తత్వం యొక్క దర్శించి దాన్ని వాళ్ళు ఆ అనుభవానికి తెచ్చుకొని వాళ్ళు రాశారు. అవన్నీ చాలా ఉన్నాయి. వాటన్నిటినీ మనకి ఇబ్బంది అవుతుందని వ్యాస మహా మహాముని వ్యాస భగవాను వాటినన్న వాటినన్నింటినీ క్రోడీకరించి బ్రహ్మసూత్రాలు, భగవద్గీత అవన్నీ కూడా రాసి పెట్టున్నారు. వీటిని మాత్రమే శాస్త్రాలు అంటారు. మిగిలినవన్నీ కూడా ఏంటి, కర్మకాండ, తర్వాత భక్తి ఎట్లా, ఆ తర్వాత యోగం ఎట్లా అని వాటి మీద కూడా చాలా రాయడం జరిగింది. అల్టిమేట్ ఏంటి, నిరాకారమైనటువంటి భగవతత్వం నుంచి వ్యక్తమైనటువంటి ఎవ్రీ ప్రకృతి కూడా మా పరమాత్మ తత్వంలో భాగమే. ప్రకృతి అంటే ఏంటంటే పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం, తర్వాత మన ప్రాణాలు అంటే జీవ చైతన్యం అంతా, అంటే కదిలేటువంటి దాన్ని జీవం అంటారు, దాన్ని ప్రాణం అంటారు. ఇవన్నీ కూడా భగవతత్వంలో నుంచి వ్యక్తమైంది. ఇదంతా ప్రకృతి. ప్రకృతి అనేది వస్తుంది, ఉంటుంది, వెళ్ళిపోతుంది, మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే వెళ్లకుండా, మారకుండా, ఎటువంటి విషయాల్లో ఇంటర్ఫేర్ అవ్వకుండా ఉండగలిగేటువంటిది ఒకే ఒక శక్తి, అదే పరమాత్మతత్వ శక్తి. ఆ శక్తి వల్లే వచ్చింది కాబట్టి ఇప్పుడు భగవద్గీత ఏంటి, ఎంతసేపటికి ఈ ప్రకృతి విషయాన్ని మనం ప్రకృతిగా చూస్తూ భగవతత్వంలాగా ఆ నిరాకారంగా నిశ్చలమైనటువంటి స్థితిలో మనం ఎలా ఉండి మన జీవితాన్ని ప్రాసెస్ చేయాలనేటువంటి విషయాన్ని మాత్రమే భగవద్గీత చెప్పటం జరిగింది. అల్టిమేట్ ఏంటి, భగవద్గీత అంటే నిజం చెప్పాలంటే మన జీవన విధానం అంతే కదా. మన దగ్గర జీవం ఉంది అంటే జీవత్వంతో పాటు శరీరం ఉంది, దాంతోపాటు మనకు ఆలోచన శక్తి ఉంది. ఈ ఆలోచన శక్తి మనం ఎలా చేస్తున్నాము, భౌతికంగా ఉపయోగించుకుంటూ ఉన్నాము. భౌతికంగా మనం ఒక్కసారి ఆలోచన చేసి చూడండి. భౌతికంగా ఇప్పుడు మనం ఎవరి వయసు ప్రకారం వాళ్ళు వెనక్కి వెళ్ళి చూస్తే భౌతికంగా ఒకప్పుడు ఉన్నటువంటి విషయం మీద తర్వాత వాటి మీద శ్రద్ధ తగ్గుతూ ఉంటుంది. అంటే ప్రయారిటీస్ హండ్రెడ్ పర్సెంట్ మారుకుంటూ వస్తున్నాయి. ఏ వయసు ప్రయారిటీ ఆ వయసుకు ఉంటుంది. ఒక్కొక్క ఫేజ్లో దాటిపోతూ ఉన్నాము. మళ్ళీ వచ్చినటువంటి విషయం ఏంటి, ఈ భగవద్గీతలో చెప్పినట్టు మళ్ళీ మనం వెనక్కి వెళ్ళలేము, వెనక్కి వెళ్ళలేము, ముందు విషయం మాయ కనుక్కోలేము. మన దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక వస్తువు, ఒకే ఒక విషయం ఏంటంటే మనం ప్రస్తుతంలో ఉండడం. ఈ ప్రస్తుతంలో ఉండి మన జీవనాన్ని ఎలా హ్యాపీ సంతోషంగా ఉంచాలి అనేటువంటి విషయాన్ని భగవద్గీత చెప్పడం జరిగింది. ఇందులో మొట్టమొదటిది ఏంటి, అర్జున విషాద యోగం. విషాదం యోగం ఎట్లా అయింది, ఎలా అయిందంటే అసలు విషాదం ఎందుకు వస్తుంది, నేను నాది అనేటువంటి అహంకారం ఎక్కడైతే పడతామో జరిగిపోయిన విషయాలన్నీ, మనం చిన్నప్పుడు విషయాలన్నీ మర్చిపోయి మనం ఇప్పుడు పెద్ద అయిన తర్వాత కూడా మళ్ళీ ఉండేటువంటి పిల్లల్ని మనలాగా అంటే అంటే వాళ్ళకి మనకి భేదం పెడుతూ ఉంటా ఉన్నామనుకోండి, దానికి కారణం ఏంటి? జస్ట్ అహంకారం. అహంకారం ఎక్కడైతే ఎక్కువైతే లేదో అక్కడ దుఃఖం ఉండదు. మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, అహంకారం ఉన్న చోటనే కొట్లాటలు, గొడవలు, కంప్లైంట్స్, ఎక్స్పెక్టేషన్స్. ఎందుకు వీళ్ళు నాకు చెయ్యాలి, నాకు ఎవరి మీద హక్కు లేదు, ఈ చేయడం అనేది నా ద్వారా జరగడం అనేది ఇది భగవతత్వ పని అనేటువంటి భావం మనకు కనుక ఉంటే ఎవరు మనకేదో చేశారు, మనం ఏదో వాళ్ళు చెయ్యలేదు, ఇటువంటివన్నీ కూడా ఏముండదు. దానివల్ల ఏంటి, భగవతత్వంలో ఉన్నటువంటి ఫస్ట్ బేస్ ఏంటి? కృతజ్ఞతా భావం, హ్యూమిలిటీ, సరెండర్ అవ్వడం, ఆ మూడు లక్షణాలు. ఎప్పుడైతే అహంకారం పోతుందో మనం ఎక్కడున్నా వినయంగా ఉంటాము. ఆ తర్వాత ఏంటి, అహంకారం పోతుంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, కృతజ్ఞత పెరుగుతుంది. అంతే కదా. అసలు ఈ ప్రాణం ఉండడమే భగవంతుడి కృప వల్ల. మనకంటే చిన్నపిల్లలు కూడా చ చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా. తెల్లవారు నిద్ర లేచిన తర్వాత మనం ఉన్నామంటే భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. భగవంతుడు అంటే భగవతత్వం అనుకోండి, భగవంతుడు అనుకోండి, ఒక అత్యున్నతమైనటువంటి ఒక శక్తి. ఆ శక్తికే రకరకాల రకరకాల పేర్లు పెట్టుకున్నారు వాళ్ళు సాధన చేసేదానికి అనుగుణంగా. యోగంలో పరమాత్మ అన్నాడు, ఆ తర్వాత భక్తి భావంలో భగవాన్ అన్నాడు, తర్వాత వేదాంతం అంటే జ్ఞానానికి సంబంధించిన దాంట్లో బ్రాహ్మణ్ అన్నారు. అన్ని పేర్లే. ఈ పేర్లన్నీ కూడా మన జీవత్వంలో ఉన్నటువంటి మన చైతన్యం, అంటే మనలో కూడా ఉన్నది భగవతత్వమే కాబట్టి దాన్ని కనుక్కొని పెట్టడం జరిగింది. ఇప్పుడు అల్టిమేట్ ఏంటి, మనం ఇప్పుడు తొమ్మిదో చాప్టర్ చదువుకుంటున్నాం. ఆరు చాప్టర్స్ వరకు ఏంటి, అసలు కర్మ అంటే ఏంటి, యోగం అంటే ఏంటి, ఆ తర్వాత జ్ఞానం అంటే ఏంటి, జ్ఞాని ఎలా ఉంటాడు అనేటువంటి విషయాన్ని చెప్పాడు. ఆరు నుంచి మళ్ళీ పన్నెండు వరకు ఏం చెప్తాడు, భక్తి గురించి చెప్పబోతున్నాడు. అల్టిమేట్ ఏంటి, భక్తి అనేది వండర్ఫుల్. ఎందుకు, భక్తిలో మనం ఏం చేస్తాం, అహంకారం పడం, సరెండర్ అయిపోతాం. మళ్ళీ యోగంలో ఏం చేస్తాం, మన మనసు మీద పని చేసుకుంటూ మన ఇంద్రియాలను కంట్రోల్ పెట్టుకొని ఏ ఆలోచన లేని స్థితికి వచ్చామో అప్పుడు ఏ ఆలోచన మన దగ్గర లేకపోతే మనం ఉన్న స్థితి భగవతత్వ స్థితే. కర్మలో ఏంటి, నేను చేశాను నేను చేశాను అనుకున్నప్పుడు కర్తృత్వ భావనతో పాటు దాని మీద ఫలితం ఆశిస్తావు కాబట్టి నువ్వు జీవత్వ తత్వంలోనే ఉన్నట్టు. ఈ రెండు దాటి నేను చేస్తున్నది లేదు, నాకు కావాల్సిన ఫలితం అంతా ఏం సంబంధం లేదు, అంతా భగవతత్వ భావం అనేటువంటి చేసినప్పుడు మనకి నిశ్చలత్వం వస్తుంది. అల్టిమేట్గా భగవద్గీత చెప్పింది ఏంది, మన మనసు మీద మనం పనిచేసుకోవటం. మన టెన్షన్స్ అంటా ఏంటి, మన మనసుకున్న ఆలోచనలే కదా. ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల నాడు జరిగిన విషయాలు ఇప్పుడు లేవు, జరగబోయే విషయాలు మనకి తెలియదు. అందుకని మన భగవతత్వంలో వాళ్ళ ఆ మహానుభావులు ఏం చెప్పారు, అన్నిటికీ మూలం ఏంటి, సృష్టి ఉన్నట్టు కనపడుతున్న దానికి కారణం మాయ అన్నారు. ఎందుకు అసలు ఈ సృష్టి చేయాల్సి వచ్చింది, హాయిగా ఉండొచ్చు కదా, చేయడం ఎందుకు వచ్చింది? ఒక కాస్మిక్ ఎనర్జీ, ఒక కాస్మిక్ మైండ్కి ఒక థాట్ వచ్చిందట, ఒక సృష్టి ఉంటే బాగుంటుంది అని. ఇక ఆయన ఊహ చేస్తూ మొదలుపెట్టినప్పుడు ఆ ఊహకు అనుగుణంగా పంచభూతాలు, ప్రకృతి, మనసు, బుద్ధి, అవక అహంకారం, జీవ చైతన్యం అదంతా వచ్చింది. అల్టిమేట్గా ఏంటి, ఉన్నది అదే శక్తి, ఈ మిగిలిందంతా ఆయన ఊహ. ఊహ అంటే ఉన్నట్టు కనపడుతుంది కానీ లేదు.
అది మాయ. మరి మన జీవ చైతన్యంలో మనకిచ్చింది ఏంది? ఆ పరమాత్మ తత్వంలో ఏ క్వాలిటీస్ అయితే ఉన్నాయో మన దగ్గర కూడా అవే క్వాలిటీస్ ఉన్నాయి. ఆ జీవ చైతన్యంలో కాస్మిక్ మైండ్ ఉంటే పరమాత్మ తత్వంలో మన జీవ చైతన్యం మనకు ఒక చిట్టి మనసు ఉంది. మనసు, బుద్ధి, అహంకారం, చైతన్యం అన్నాడు. చైతన్యం అంటే మళ్ళీ చిత్తం. ఈ చిత్తం అంటే ఏంటి? మనం బోలెడు బోలెడు జ్ఞాపకాలు వేసుకొని కూర్చున్నాము. ఆ జ్ఞాపకాలకు అనుగుణంగానే మనకి కోరికలు వస్తాయి, ఆ కోరికలకు అనుగుణంగానే ఆలోచనలు వస్తాయి. వీటన్నిటినీ కూడా చక్రం అన్నాడు. చక్రం అంటే ఏంటి? వృత్తం. వృత్తం అంటే ఏంటి? మాయ. అంటే ఎక్కడ మొదలైందో తెలియదు, ఎక్కడ ఎండ్ అవుతుందో తెలియదు. కాకపోతే మన చేతిలో ఉన్నటువంటి సాధనం ఏంటి? మన దగ్గర ప్రాణశక్తి ఉంది, మన దగ్గర మనస్సు, ఆలోచనలు ఉన్నాయి, శరీరం ఉంది. ఈ శరీరాన్ని పరమాత్మతత్వ భాగ భావం ఆలోచనకి పెడుతూ, ఆలోచన మనసు పెడుతూ ప్రాణశక్తిని మనం అలా గనక ఉపయోగించాము అంటే మనకి ఎలాంటి టెన్షన్స్ ఉండవు. మనకి భగవతత్వానికి తేడా లేదు అనేటువంటి విషయాన్ని మాత్రం భగవద్గీత చెప్పింది. ఇప్పుడు మనం ఏమనుకున్నాం? ఏడు చాప్టర్ నుంచి భక్తి చెప్పింది. భక్తి ఏంటి? అనన్య చింతనతోటి నేను తప్ప ఇంకొకటి కనుక ఆలోచన లేదు అని కనుక ఉన్నావు అంటే నీకు సత్యం అసత్యం తెలుస్తుంది, అప్పుడు నీకు పరమాత్మతత్వం అనుభవానికి కూడా వస్తుంది అని చెప్పాడు. ఇప్పుడు మనం మాట్లాడుకున్నది ఏంటి? రాజవిద్య, రాజగుహ్యం. రాజవిద్య అంటే ఏంటి? ఈ బ్రహ్మజ్ఞానం అనేది వండర్ఫుల్ అబ్సల్యూట్, దీనికి అసలు పోలిక లేదు, ఇది వండర్ఫుల్ అబ్సల్యూట్ అనమాట. అలాంటిది ఏంటి మరి గుహ్యం అంటే ఏంటి? రహస్యం. ఎందుకు రహస్యం? ఎవరికి రహస్యం? ఎవరికైతే భేదభావం పోదో, అంటే నెగటివ్గా ఉంటారో, కోరికలతో ఉంటారో, తర్వాత ఇంకోటి ఏంటి అహంకారంతో ఉంటారో, శరీరం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి విషయంతో ఉంటారో వాళ్ళకి ఇది చాలా రహస్యమైంది, వాళ్ళకి అర్థం కాదు. అందుకని మరి అర్థం కాదంటే ఎప్పుడు మళ్ళీ వాళ్ళు అదే స్థితిలో ఉంటారా? ఏముండరు. వాళ్ళొక్కసారి వాళ్ళ దృష్టి మార్చుకొని వాళ్ళు ఆలోచన కనుక మార్చుకుంటే వాళ్ళు కూడా భగవతత్వంలోకి వచ్చేస్తారు అని చెప్పారు. నిన్న మనం చదివింది ఏంటి? మొత్తం కూడా ఇది నిరాకారమైన శక్తి, అంతా నాలో నుంచే వచ్చింది, నాలోకే కలిసిపోతుంది. కాకపోతే నే అంటే ఈ జరుగుతున్న సృష్టిలో నేనైతే వేలు పెట్టను, జస్ట్ చూస్తూ ఉంటాను సాక్షిగా అని అంటాడు. ఇప్పుడు ఆయన మనకి ఇండైరెక్ట్గా ఇచ్చినటువంటి వ్యవహారం ఏంది? నువ్వు కూడా అన్నీ చెయ్యి, నీ ద్వారా జరిగేట్టు చూడు, నువ్వు కూడా దేనికి వేలు పెట్టకు, సాక్షితత్వంలో ఉండు. మరి నీకు సాక్షితత్వం రావాలంటే ఎట్లా? ముందు ఈ భగవతత్వానికి సంబంధించిన విషయాన్ని విని అర్థం చేసుకోవాలి, దాన్ని శ్రవణం అన్నారు. ఈ అర్థం చేసుకున్న దాన్ని ఊరికి వదిలిపెట్టేస్తే మర్చిపోతాం. ఎందుకు? ఈ మనసుకు ఎప్పటి నుంచో చాలా కొత్త పాత చాలా శరీరానికి సంబంధించిన విషయాలు పట్టించాము. ఇప్పుడు మనం చేసి చేయాల్సింది ఏంటి? పొమ్మంటే ఊరికినే పోతాయా? చాలామంది అడుగుతుంటారు, ఇలా ఉంది ఉంది అంటారు, మీరు మనసు మీద ఎట్లా పని చేసుకోవాలో చెప్పరు. మనసు మీద ఎలా పట్టు చేసుకోవాలి? ఈ పట్టుకున్న వాటన్నిటిని చిన్నగా వదలాలంటే మనకు శక్తి ఉండదు. వీటికంటే అత్యున్నతమైనటువంటి గట్టి విషయం ఏంటి? నిరాకారమైనటువంటి భగవతత్వాన్ని మన మనసుకు పట్టించడం మనం అలవాటు చేయాలి. చేసిన తర్వాత చిన్నగా ఇవి ఒకటి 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 వెళ్ళిపోతాయి. అల్టిమేట్ ఏంటి? ఇది ఇలా మనసు. తర్వాత ఇంకోటి ఏంటి? సృష్టి అంతా నా నుంచే వ్యక్తమైంది అంటున్నాడు, అదంతా మాయ అంటున్నాడు. మరి ఎలా వ్యక్తమైంది? ఒక ఖాళీ స్థలంలో నుంచి ఒక ప్రాణం వ్యక్తమైన తర్వాత ఎప్పుడైతే ప్రాణం వచ్చిందో అప్పుడు కాలం వచ్చేసింది, అంతే కదా. నేను పుట్టినప్పుడు నేను నాకు ఒక రూపం వచ్చింది, నేను ఏ కాలంలో పుట్టానో వచ్చేసింది, నాకు ఒక పేరు పెట్టేశారు. అంటే అర్థం ఏంటి? నేను ఏ పని చేస్తున్నానో నా ఇష్ట ప్రకారం ఇది చేసుకుంటూ పోతున్నాను. నేనే కాదు, అన్ని జీవత్వంలో కూడా అంతే. అంటే అర్థం ఏంటి? టైము, స్పేసు, ఆబ్జెక్ట్ కూడా మాయ అంటాడు. అంటే ఇంకేం చెప్పదలుచుకుంది? మన మనసు కూడా మాయ, అసలు మనసే లేదు అంటాడు. కాకపోతే మనం మనసును మాయ అనుకోవటలా, ఏమనుకుంటున్నాం? శరీరం సత్యం అని ఎప్పుడు అనుకుంటున్నామో శరీరాన్ని సత్యంగా భావిస్తున్నాం. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది? శరీరం సత్యం కాదు, చూస్తున్నాంగా ఎంతోమంది వస్తున్నారు వెళ్ళిపోతున్నారు. అంటే మాయ అంటే ఏంటి? అవన్నీ ఏవి ఉండవు. అందుకని మనం కూడా ఏం చేయాలి? ఇదంతా మనం సృష్టించుకున్న దాన్ని అంతా కూడా మనం భౌతికంగా ఎంజాయ్ చేస్తున్నట్టు నటిస్తూనే దాంతో ఉంటూనే ఇదంతా ఒక డ్రామా నడుస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గ్రహించి, భగవతత్వం ఎట్లయితే నిరాకారంగా సాక్షిగా చూస్తూ ఉందో, ఆ కాంతంతా పడుతున్నట్టు ఎట్లా కూర్చునుందో, మనలో ఉన్నటువంటి తేజస్సు కాంతితోటి మనం ఉంటూ బయట జరిగే వ్యవహారాలన్నీ నిర్వర్తిస్తూ ఉన్నప్పుడు ఒకటొకటొకటి ఇవన్నీ పడిపోయి మనం కూడా భగవతత్వంలాగే ఉండగలుగుతామని భగవద్గీతలో చెప్పింది. అంటే ఏంటి? మనం కూడా నిరాకారంగా మారడం అల్టిమేట్. ఇప్పుడు నిన్న ఆరు చదువుకున్నాం, ఇవాళ ఏడోది చూద్దాం. కౌంతేయ, కల్పాంతమునందు భూతములన్నీ నా ప్రకృతినే చేరును, అనగా ప్రకృతిలో లీనమగును. కల్పాది యందు నేను మరలా వాటిని సృజించుచుందును. అంటే అర్థం ఏంటి? ఈ సృష్టి రావడాన్ని మనం ఆపలేము అన్నట్టు చెప్తున్నాడు. అంటే సృష్టి ఉన్నది, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది, రేపు కూడా ఉండబోతూ ఉంది. కల్పాంతకం అంటే ఏంటి? ఇంకా సృష్టి వద్దు అని అనుకున్నామనుకో, అప్పుడు మనం ఏం చేస్తాం? ఆ నిరాకారంలో కలిసిపోతాం అనమాట. అంటే ఏంటి? ఒకవేళ మళ్ళీ కలిసిపోయిన తర్వాత మళ్ళీ మనకేదో కోరిక ప్రాసెస్ వచ్చిందనుకోండి, మళ్ళీ రావడం జరుగుతుంది. అల్టిమేట్ ఏంటి? రావడం పోవడం అనేది ఉన్నాయి. ఇది ఒక చక్రం నడుస్తున్నది. ఎప్పుడు పోతుంది ఇది? ఆయనలాగా మనం నిరాకారంగా ఇదంతా డ్రామా అనేటువంటి విషయం మనం గ్రహించినప్పుడు, మనం తయారు చేసుకున్న సృష్టిని కూడా మనము వదిలేసుకున్నప్పుడు, అప్పుడు మనం అక్కడికి పోతే ఎంత, పోకపోతే ఎంత, అది భగవతత్వమే, మనము భగవతత్వం అనేటువంటి విషయం మనకు అవగాహనకు వస్తుంది. తర్వాత ఎనిమిదోది చదివి మా ముగిద్దాం. తమ తమ స్వభావవశమున పరతంత్రమయ్యున్న భూత సముదాయమును నా ప్రకృతిని ఆశ్రయించి మాటి మాటికి వాటి వాటి కర్మానుసారం సృజించుచున్నాను. అంటే ఏంటి? మనం ఏమనుకుంటాము? ఎందుకు ఇట్లా ఈ భగవంతుడు చెయ్యాలి అనుకుంటాము. ఇక్కడ చెప్తున్నది ఏంటి? ఆ నిరాకారం చేసినది ఏమీ లేదు. ఆయన ఒక ఊహ చేశాడు సృష్టి రావాలి అని. సృష్టి వ్యక్తమైనట్టుగా మనం అనుకుంటున్నాం. మన మనసుకు కూడా ఏంది? మన మనసుకు కూడా మనం సృష్టి చేసుకోవటం మొదలు పెడుతున్నాం. అంటే ఏంటి? ఇప్పుడు నాకు ఏ కోరికైతే ఉందో ఆ కోరికలన్నీ తీరిపోయినాయి, చాలు బాబు నాకు ఇంక అవసరం లేదు అనే పరిస్థితి ఉన్నప్పుడు నాకు ఇంకా ఏమి మిగిలిన విషయాలతో సంబంధం ఉండదు. అలా కాకుండా నేను ఇంకా నాకు అది కావాలి ఇది కావాలి అని పని చేసుకుంటూ పోయినాను అనుకోండి, ఆ కర్మకు అనుగుణంగానే నేను స్పృజిస్తాను అంటున్నాడు. స్పృజిస్తాను అంటే we are creators of our own destiny. ఆయన చేసేది ఏమీ లేదు. మనం ఏ పనులైతే చేస్తామో, ఎలాంటి ఆలోచనలు చేస్తామో, ఎలాంటి అనుభవాలు కావాలనుకుంటామో, ఎలాంటి కోరికలు కావాలనుకుంటామో వాటికి అనుగుణంగా మళ్ళీ క్రియేషన్ ఉంటుంది, మళ్ళీ నేను స్పృజిస్తాను అంటున్నాడు. ఇక్కడ అల్టిమేట్ ఏంటి? ఇప్పుడు మన సృష్టి అంతా కారణం ఏంది?
ఆ నిరాకారమైనటువంటి వ్యవహారం. కానీ మళ్ళీ జీవ చైతన్యం ఈ మనసు, బుద్ధి, అహంకారం ఇవన్నీ కూడా జడాలే. కానీ ఈ జడమైనటువంటి మనం ఏం చేస్తున్నాము? మన సృష్టిని మనం తయారు చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు మనం చేసుకుందంటే ఏ జన్మన్నా తీసుకోండి. ఇప్పుడు మనం మోడీ మోడీ కాదులేని ఇంకా ముందుకెళ్ళి ఇప్పుడు అమెరికన్ ప్రెసిడెంటే తీసుకుందాము. ఏముంది, పుట్టాడు, లైఫ్ నడిపిస్తున్నాడు, రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, వృద్ధాప్యం వచ్చింది, ఏదో ఆశ, కష్టపడ్డాడు, మళ్ళీ ప్రైమ్ ప్రైమ్ మినిస్టర్ అన్నాడు. పర్మనెంట్గా ఉండబోతున్నాడా? ఎప్పుడు ఉంటాడో తెలియదు, ఈ టర్మ్ అంతా చేస్తాడో తెలియదు, చేయడో తెలియదు. అంటే అల్టిమేట్ ఏంటి, వాళ్ళు నిర్ణయించుకున్నటువంటి కోరికల ప్రకారమే వాళ్ళ జన్మ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇదంతా ఎలానో పొయ్యేదే కాబట్టి ఈ పొయ్యే విషయం మీద మనం ఎందుకు మనసు పెట్టాలి? ఉన్నటువంటి పరమాత్మ తత్వం మీద మనసు పెట్టడం కనుక జరిగితే మనం ఏ ఆలోచన లేనటువంటి స్థితికి వస్తాము. అప్పుడు మన టైము, స్పేసు, ఆబ్జెక్టు మన ఏం మనల్ని ఏమి చేయదు. ఏ కాలమైనా మనకి ఇబ్బంది లేదు, ఏ ఊర్లో ఉన్నా మనకి ఇబ్బంది లేదు ప్రదేశం, తర్వాత ఏ వస్తువు ఏ మనిషితో ఉన్నా మనం బా బాధపడం. ఎందుకు? లోపల మనకి తెలుస్తోంది, మనం ఈ ఈ కనపడుతున్నదంతా ఒక డ్రామా, లోపల ఉన్నది ఒక తేజస్సు జీవుడికి. అట్లాగే భగవతత్వానికి లోపల ఉన్నదేంటి? అంతర్యామి. ఆ ఆలోచన వల్లనే ఆయన ఊహించాడు, మన ఆలోచన వల్లనే మనం ఊహిస్తున్నాం. ఇప్పుడు చేయాల్సిన ఆధ్యాత్మిక సాధన ఏంటి? మన ఊహలు, ఇమాజినేషన్స్, కల్పనలు, కోరికలు, ఆలోచనలు ఇంకా మనం ఆపేయాలి. ఆపేయాలంటే ఎట్లా, ఎలా జరుగుతుంది? ఎలా జరుగుతుంది అంటే ఒక అత్యున్నతమైనటువంటి భగవతత్వం మీద ఆలోచన పెడతారు, పెట్టాలి. ఒకళ్ళు విగ్రహారాధన చేసుకుంటారో, ఏ గుడికి పోతారో, లేకపోతే యోగం చేస్తారో, ధ్యానం చేస్తారో, జ్ఞానస్థితి చదువుకుంటారో, ఏవైనా అల్టిమేట్ అన్నీ ఒకటే. కాకపోతే ఏంటంటే ఆ డెస్టినేషన్ మాత్రం జ్ఞానం. అంటే ఏంటి, ఇదంతా ఏమీ లేదు, ఇదంతా ఒక శూన్యం, ఇదంతా కనపడుతుంది కానీ లేదు అనేటువంటి ఒక నిరాకార తత్వానికి రావడం. మరి శరీరం కనపడుతుందా, ప్రకృతి ఆకలేస్తుందా, ఇవన్నీ ప్రకృతి లక్షణాలు అన్నీ ఉంటాయి, వాటి ప్రకారం అవి జరుగుతున్నాయి అనేటువంటి మానసిక తటస్థానికి కనుక మనం రాకపోతే, అహంకారం తగ్గకపోతే దుఃఖం పోదు. మళ్ళీ అహంకారం అంటే ఎక్కడ? మళ్ళీ అన్నీ మనసు చేస్తున్న నాటకాలే. మన దగ్గర ఉన్నది ఒకటే ఒకటి, నడిపిస్తున్నది మనసు. మనసు కనుక సక్రమంగా నడిస్తే ప్రాణశక్తి అద్భుతంగా ఉంటుంది. ప్రాణం మనసు కలిసి వచ్చాయి శరీరాన్ని తీసుకొని వెళ్ళేటప్పుడు కూడా ప్రాణం మనసు కలిసే వెళ్ళిపోతాయి. అంటే ప్రాణం పోయిందంటారు, మనసు మనసు తెలివి తప్పింది అంటారు. ఈ రెండు కూడా ప్రకృతే. తప్పింది అనే ఆడపేరు వాడారు అంటే ప్రకృతి కింద లెక్క. పురుషుడు అంటే జ్ఞానం, అంటే మళ్ళీ మామూలు పురుషుడు కాదు, ఈశ్వరుడు, పురుషుడు, ఆ తర్వాత ఇవన్నీ అంటుంటారు కదా, అంటే అదంతా జ్ఞానం. ఆ జ్ఞానం తీసుకున్నటువంటి భౌతికంగా తీసుకున్నదే ప్రకృతి. ప్రకృతి అనేది ఉండదు. అందుకని మనం ఇదంతా ప్రకృతి అన్న అనేటువంటి విషయాన్ని మనం గ్రహించి ఆ భగవతత్వం అనేటువంటి అది ఒకటే ఒకటి, దానికి అన్ని లేవు. నిశ్శబ్దం ఒకటే అంతే, నిరాకారం ఒకటే, గుణాలు లేనిది ఒకటే, నిశ్చలత్వం ఒకటే, అది భగవతత్వం. మనం కూడా మన మనస్సుని అలా ఎంటీగా తీసుకురావడానికి ప్రయత్నం చేయడమే ఆధ్యాత్మిక సాధన, అంతకంటే ఏం లేదు. చూద్దాం, రేపు తొమ్మిది కంటిన్యూ చేద్దాం. నమస్తే.